Palnadu ప్రాంతంలో గత ముప్పై సంవత్సరాలుగా లేనటువంటి ఘర్షణలు, కక్షలు, కార్పణ్యాలు మొన్న జరిగినటువంటి మే పదమూడున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మరలా పురివిప్పడం జరిగింది. Palnadu ప్రజలందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే Palnadu ప్రాంతానికి సంబంధించి మొట్టమొదటి నుండి కూడా కక్షల కార్పణ్యాలకి నిలయమని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు అధికంగా కక్షలతో ఉంటారనే విషయాన్ని కూడా మనం ఒక సాంకేతికాన్ని Palnadu ప్రజలు ఇవ్వటం జరిగింది. దీంట్లో కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే ఆ రోజున గ్రామాల్లో ఉన్నటువంటి కక్షల కార్పణ్యాల మూలంగా అనేక గ్రామాల్లో ఇబ్బంది పడ్డారు. అనేక మంది యొక్క ఆడపడుచుల యొక్క పుస్తలు సైతం కూడా తెగినటువంటి పరిస్థితి మనం చూసాం. అంతేకాకుండా Palnadu ప్రాంతానికి సంబంధించి తేలుకుట్ల అనే గ్రామానికి సంబంధించిన ఒక కేసు కూడా ఆ లా బ్రిటిష్ ప్రభుత్వంలోనే లాలో కూడా చేర్చడం జరిగింది. అంటే కక్షల కార్పణ్యాలకు నిలయమైన ఈ ప్రాంతం గత ముప్పై సంవత్సరాల నుండి ఎలాంటి విధమైనటువంటి ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మొన్న ఈ రోజున జరిగిన ఎన్నికల్లో పురివిప్పడం జరిగింది. నేను అందరికీ కూడా మనవి చేస్తున్నాను. దీనివల్ల ఈరోజు మనం అనుభవించాం. అనేక మంది పెద్దలు చెప్తున్నారు, మనం తాతలకు సంబంధించి, ముత్తాతలకు సంబంధించి కానీ, తండ్రులకు సంబంధించి కానివ్వండి, కక్షల వల్ల, కార్పణ్యాల వల్ల అనేక కుటుంబాలు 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 నాశనమై అనేక విధాలు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మన కళ్ళారా చూసాం, చూస్తున్నాం కూడా అనేక గ్రామాలకు సంబంధించి కూడా. ఎందుకంటే ఒక గ్రామానికి సంబంధించి ఒక రోజున కక్షల వల్ల ఒక మర్డర్ జరిగితే, ఒకరు చంపడం జరిగితే అది వారసత్వం కూడా ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు సమాజం పరిస్థితి ఆలోచిస్తే అందరూ కూడా సమాజంలో వారి యొక్క ప్రజల యొక్క జీవన విధానాలు పెరిగినాయి, అవకాశాలు కూడా దగ్గరకు వచ్చిన పరిస్థితికి ఉంది. కాబట్టి విద్యాపరంగానే ఉండి అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలా. ఆ అభివృద్ధి చెందినప్పుడు మాత్రం ఈ ప్రాంతంలో కక్షల కార్పణ్యాలకు విడనాటానికి అవకాశాలు చాలా స్పష్టంగా కనపడుతుంది. నేను అందరూ కూడా Palnadu ప్రజలకు ప్రజలకు మనవి చేసేది ఒకటే, ఒక్క తడవ ఆలోచించండి, గత పరిస్థితులు ఆలోచించండి. ఏ విధంగా కక్షల కార్పణ్యాల మూలం గ్రామాల్లో ఇన్ని గ్రామాల గ్రామాలకు సంబంధించి అనేక మందికి సంబంధించి కూడా వలసలు పోయిన పరిస్థితి ఉంది.
తల్లి చనిపోయినప్పటికీ, తండ్రులు చనిపోయినప్పుడు, బిడ్డలు చనిపోయినప్పుడు కూడా గ్రామ గ్రామాలకు సంబంధించిన ఇబ్బందులు పడి వలసపోయిన పరిస్థితులు మనం చూసాం. ఈరోజు సమాజం అభివృద్ధి చెందుతుంది. మొత్తం ఉన్నటువంటి ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా కూడా గ్లోబలైజేషన్ ఎక్కడైనా బతకడానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా సమాజం ముందుకెళ్తున్న క్రమంలో కక్షల కార్పణ్యాలు మూలం పెంచడం అంటే సమాజంలో ఉన్నటువంటి మనుషులకి మన పిల్లలకు సంబంధించి కానివ్వండి, రాబోయే తరానికి సంబంధించి కానివ్వండి, వారి భవిష్యత్తుకి పూలబాట్లు వేయాలి కానివ్వండి, వారికి వారసత్వంగా వారికి విద్య నేర్పటమో లేకపోతే వారసత్వం సంబంధించినటువంటి కాస్త కూస్తలు గౌరవప్రదంగా బతికే విధంగా నేర్పాలి కానివ్వండి, ఆ విధంగా బ్రతికే విధంగా మనం కోరుకోవాలి కానివ్వండి, మనం వారసత్వం కూడా కక్షల కార్పణ్యాలకు మూలమై చంపుకొని అనేక ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఇవ్వాల్సిన అవసరం లేదు, వారసత్వం ఇవ్వాల్సిన పరిస్థితి లేదని కూడా అందరికి మనవి చేస్తున్నాను. లేకపోతే రేపు లెక్కింపులు జరగబోతుంది ఎన్నికలకు సంబంధించి. అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకు, ప్రజలకు కూడా నేను మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా సమయం పాటించండి. గెలుపు ఓటములు ప్రధానమైనటువంటి విషయం కాదు. గెలుస్తాం ఓటమి పరిస్థితి తెలుగుదేశం గెలుస్తుంది, వైఎస్ఆర్ గెలిచింది, కాంగ్రెస్ పార్టీ అనేక మంది సంబంధించిన ప్రజలు తీర్పిచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గెలుపు రేపు జరిగేటట్టు ఎన్నికల్లో ఎవరు గెలిచినప్పటికీ ఎవరు ఓడినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా సమయం పాటించాల్సిన అవసరం ఉంది. నేను మీ అందరికీ కూడా మనం చేస్తూ మా యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం, రాజకీయ నాయకుల అవసరాల కోసం, రాజకీయ నాయకుల సంపాదన కోసం, వారి యొక్క పబ్బం గడుపుకోవడం కోసం ప్రజలను కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, పావులుగా వాడుకునే పరిస్థితి కానివ్వండి, మీరు ఆ విధంగా పావులుగా ఉపయోగపడొద్దని కూడా నేను మనవి చేస్తున్నాను. భవిష్యత్తు ఆలోచించండి, విద్యపరంగా ఆలోచించండి. ఎందుకంటే మనం చూసాం, ఒక్కరోజు అనేక గ్రామాల్లో ఒక మర్డర్ జరిగితే ఆ రోజు దాన్ని ఆసరా చేసుకుని పది పదిహేను మర్డర్లు జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్య ఇటీవల పేపర్లో ఒక్కొక్కళ్ళు ఇంటర్వ్యూ చూసినప్పుడు చూస్తే కడుపు తరిగిపోతుంది, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. బయటికి వెళ్తే ఆ భూములు పాడుపడిపోతే ఆ గ్రామంలో ఉన్నటువంటి కాస్త కూసి కూలీనాలు చేసుకుని బ్రతుకు తెరువు కూడా లేనట్టు పరిస్థితి ఉంది. పిల్లా జల్లలకు సంబంధించిన చిన్న భిన్నమయ్యి భార్యాభర్తలకు కానివ్వండి, అన్నదమ్ములు కానీ సంబంధాలు లేకుండా అనేక ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఆటవిక సమాజం కాదు, ఇది ఆధునిక సమాజం. సమాజాన్ని అర్థం చేసుకోవాలా? ఎందుకంటే మనం చూస్తున్న మన ప్రాంతానికి సంబంధించి కక్షల కార్పణలు పెట్టుకునే పరిస్థితి ఉండే పరిస్థితి అన్ని విడనాడండి. మీరందరూ కూడా అన్ని పార్టీల సభ కార్యకర్తల కంటే మనవి చేస్తున్నాను, సమయం పాటించమని కూడా వాళ్ళందరూ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇందాకనే చెప్పాను నేను, మా స్వార్థం కోసం, రాజకీయ నాయకుల కోసం, వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ పదవుల కోసం కాదు. మీ పిల్లల్ని చదివించుకోండి, మీ పిల్లల భవిష్యత్తు చూడండి, మీ పిల్లలు ఉన్నతంగా ఎదగటం కోసం ఆలోచించండి. వారి యొక్క వారి జీవితంలో సంబంధించి కానివ్వండి, సమాజంలో వాళ్ళు గౌరవప్రదంగా బతికే విధానాన్ని అలాంటి వారసత్వాన్ని ఇవ్వడం కానివ్వండి, కక్షల కార్పణ్యాలకి పోయేట వారసత్వం ఇవ్వద్దని కూడా నేను మనవి చేస్తున్నాను. palnadu ప్రజానికి మొత్తానికి కూడా అందరూ సమయం పాటించమని కూడా, అలాంటి వ్యక్తుల్ని ఎవరైతే తగవులు ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో, ఎవరైతే తమ స్వార్థం కోసం ఉపయోగపెట్టుకుంటున్నారో అలాంటి వ్యక్తుల్ని గమనించండి, వారికి దూరంగా ఉండమని కూడా మనవి చేస్తారు. ఈరోజు పరిస్థితి చూస్తే palnadu ప్రాంతానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని విధాలు కూడా చర్యలు తీసుకుంటుంది. చాలా పటిష్టంగా చర్యలు తీసుకుంటున్న డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా చాలా పటిష్ట నిష్పక్షపాతంగా చర్యలు తీసుకునే విషయం కూడా ప్రజలు మాట్లాడుకోవడం మా దృష్టి కూడా చేసిన కూడా మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా సంయమనం పాటించి రేపు జరిగేటువంటి ఎన్నికలు ఎవరు గెలిచినప్పటికీ ఎవరు ఓడినప్పుడు కూడా మీరందరూ ఐక్యతాభావంతో ఉండాలా, కలిసి కలిసి వాళ్ళు సహజీవనం కొనసాగించాలనే విధంగా కూడా చెప్పడం జరుగుతుంది.
కాదు సార్, why YV Subbareddy మాకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు వస్తాయి, వైజాగ్లో మేము తొమ్మిదిన్నర ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్తున్నారు సార్. అది మీ కూటమికి ఎంత వస్తుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఒకటైతే కన్ఫాము, ప్రజలకు సంబంధించినటువంటి వ్యతిరేకత ఉన్నది వాస్తవం. అన్ని వర్గాలకు సంబంధించి, ఉద్యోగ వర్గాలకు సంబంధించి కానివ్వండి, రైతాంగానికి సంబంధించి కానివ్వండి, అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత ఉన్నటువంటి వాస్తవం. తప్పనిసరిగా కూడా ఎన్డీఏ సంబంధించిన గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఇది ఆ విధంగా అవసరంగా ఉంటుంది. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మార్పు కావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అన్ని విధాలకు కూడా పారిశ్రామికంగానే ఉండి అన్ని విధాల విద్యా విద్యా సంబంధం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలన్న ఒక ఆలోచనతో కూడా ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు చెప్పారు పవన్ గారు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా ఓటు చెల్లిన కారణం ఏంటి? ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పోయినప్పుడు మాత్రం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న ఆలోచన చేయడం జరిగింది. తప్పనిసరిగా కూడా ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించినటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. palnadu ప్రాంతానికి సంబంధించి కూడా gurajala మాచర్లకు సంబంధించిన నియోజకవర్గాలు, అదేవిధంగా పార్లమెంట్ సంబంధించి కూడా తప్పనిసరిగా కూడా ఎన్డీఏ సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుస్తారు.
అంటే ఎన్ని సీట్లు వస్తాయని మీరు భావిస్తున్నారు సార్?
నా అంచనా దాదాపుగా నూట ఇరవై నుంచి నూట ముప్పై దాకా రావడానికి అవకాశాలు ఉన్నాయి. జనరల్ నా ఆలోచన కరెక్ట్ అనేది కాదు, కానీ ఆలోచన పరిస్థితి ఇప్పుడు నాకు తెలిసిన నూట ఇరవై నుండి నూట ముప్పై సంబంధించిన సీట్లు ఎన్డీఏ సంబంధించి రావడానికి అవకాశం.